గొర్రెల కాటికైతే వచ్చిన బూకైతే వచ్చినారనమాట. వాళ్ళైతే చాలా గాడిస్తున్నాయి గొర్రె పిల్లలు అయితే. నీళ్ళు అయితే వేసినాం దీంట్లోకి. నీళ్ళు వేస్తే బాగా పచ్చిగా ఉంటుంది కాబట్టి బూ తినేంతసేపు ఇక్కడే ఉంటాయన్నమాట గొర్రెలు అయితే. చూడండి ఎలా ఉన్నాయో. ఎండాకాలం కాబట్టి మేతలు అయితే అస్సలు లేవన్నమాట. చూడు ఎలా గుంపు కట్టినాయో. చాలా ఎండలు అయితే ఉన్నాయి మా సైడ్ అయితే. మీ సైడ్ ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎట్లున్నాయో గొర్రెలు. దీంట్లోకైతే మేతలు లేక సరి చాలా రోగాలు అనమాట. గొర్రెలకు కూడా వచ్చినాయి రోగాలు అయితే. మేతలు అయితే దీంట్లోకి ఏమీ లేవు ఫ్రెండ్స్. ఇంచేపు అయితే తెల్లగుండ్లు లేకంతా పోయినారనమాట. పోయేసి ఇప్పుడైతే వచ్చినారు నీళ్ళు దాపుకొని పోదామని. ఇంక అట్లనే బూ తినేసి పోతారనమాట ఒంటి గంటకి రెండు గంటలకు అట్లా. చూడండి మేక పిల్లలు అయితే ఇంక ఎండకు అస్సలు తట్టుకోలేవు. చూడండి ఎలా ఉన్నాయి, అంత పచ్చిగా ఉందంటే దాంట్లోకి నీళ్ళు అయితే వేసినాము గొర్రెలకైతే. మధ్యాహ్నం బూ తినేకి వచ్చినాడు, గొర్రెలకు మేసేకి అవుతుంది అనేసి. చూడు టెంకాయ అయితే పడిపోయింది. టెంకాయలు అయితే పడుతున్నాయి. నెత్తి మీద పడుతుందని నేనైతే పక్కన ఉంటాను అనమాట. నీళ్ళు అయితే చాలా వచ్చినాయి. షూ షూ గాడైతే సప్పు ఉంది, సప్పులేకైతే పరిగెత్తుకొని పోతాయి ఈ గొర్రెలు అయితే. షూ ఎండలు ఎక్కువ ఉన్నాయనేసి నేనైతే కానగ చెట్టు కింద అయితే వచ్చినాను. చాలా ఎండలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీ సైడ్ అయితే ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు అనమాట. నా వీడియో అయితే లైక్ కొట్టుకున్నా పర్వాలేదు కానీ నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో ఎక్కడి వరకు పోయిందో నాకు తెలియదు అనమాట. అందుకనేసి నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోస్ అయితే నేను మా మీ ముందుకు వస్తుంటాను. ఇదైతే మా ఇల్లు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. మాదైతే చిన్న ఇల్లు అనమాట. హే ఆవు చూడి, ఆవులకు కూడా మేత లేదు, సప్పు అయితే కోసేస్తున్నాం ఫ్రెండ్స్ ఆవులకైతే. ఓకేనా ఫ్రెండ్స్, గొర్రెలు అయితే కాడిస్తున్నాయి, మేతలు అయితే లేవు. ఉంటాను, బాయ్.